నమస్తే. ఈ వడ్డానాలన్నీ కొంచెం హెవీ వెయిట్లో ఉన్నవి. ఇవి చూడండి, 200 grams అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా డిటాచబుల్, మనకి సెపరేట్గా వచ్చేస్తుంది. కింద బాల్స్, పర్ల్స్ అండ్ గోల్డ్తో అలా ఆల్టర్నేట్గా అటాచ్ చేసుకున్నారు. నేను అంతకుముందు పెట్టిన వీడియోలో వడ్డానాన్ని పార్ట్స్గా కూడా చేయించుకోవచ్చు అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. అది పాపులర్ వీడియో కూడా. ఆ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడండి. ఆ విధంగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు ఇలాంటి హెవీ వెయిట్ ఉన్న వడ్డానాల్ని. సాధారణంగా మనకి 100 grams కాకుండా కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఇది లైఫ్ లాంగ్ ఉండే వస్తువు కాబట్టి మనం ఎక్కువ వెయిట్లో చేయించుకుందామని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు పార్ట్స్గా చేయించుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ తీసేసి ముందు వడ్డాణం ఒకటే చేయించుకొని 100 గ్రామ్స్లో, తర్వాత ఫ్రంట్ని ఒక 20 నుంచి 40 గ్రాముల్లో, కింద బాల్స్ సపరేట్గా, ఇవన్నీ కూడా ఈ ప్లాన్స్ అన్నీ కూడా నేను ఆ వీడియోలో పెట్టాను, ఇక్కడ కూడా చెప్తున్నాను. అలా ప్లాన్ చేసుకోవచ్చు. కొంతమంది అలా ఆలోచిస్తారు హెవీగా చేయించుకుందాం, అలాంటి వాళ్ళకి ఈ డిజైన్స్ చాలా బాగుంటాయి. ఇది చూడండి, సిల్వర్లో కూడా ఉంది, బట్ ఇది గోల్డ్లో చేయించుకున్నది, రూబీస్ పెట్టి. ఇంకా వేరే స్టోన్స్, డైమండ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు ఇందులో. ఇవి మాత్రం ఇక్కడ అన్కట్ డైమండ్స్ వాడారు. అండ్ ఎక్కువ అన్కట్ డైమండ్సే వాడుతూ ఉంటారు, అంటే షేప్ని బట్టి మనకి స్టోన్స్ కావాలి కాబట్టి పర్టికులర్గా. ఇది కూడా కొంచెం హెవీ వెయిట్ అండి. ఆల్మోస్ట్ ఇప్పుడు మీరు చూసేవన్నీ 180 నుంచి 200 అండ్ 150 పైనే అనమాట ఈచ్ అండ్ ఎవ్రీ వడ్డాణము. ఇది చూడటానికి చిన్న వడ్డాణం లాగా ఉన్నా కూడా లెంత్ చాలా పెద్దదనమాట. నడుము పెద్దగా ఉన్న వాళ్ళకు కూడా సరిపోయిద్ది. కొంచెం పెద్ద వయసు అయినా కూడా, కొంచెం ఒళ్ళు వచ్చినా కూడా అప్పటికి కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది అలా ఆలోచించి చేయించుకుంటారు. టీనేజ్ 20స్లో సన్నగా ఉంటుంటారు కాబట్టి ఎక్కువ శాతం మంది పెద్దయ్యాక అంటే 40, 50, 60 వచ్చాక కూడా పెట్టుకోవచ్చు అన్నట్టు పెద్దది ఒక్కసారి చేయిస్తారు. కొంతమంది డిఫరెంట్గా ఆలోచిస్తారు. ఇది చూడండి, ఇది కూడా తక్కువ వెయిట్లోనే అని ప్లాన్ చేసుకొని, బట్ వాళ్ళు లెంత్ పెద్ద చేయించుకున్నారు. ఫ్రంట్ పార్ట్స్ కూడా తర్వాత చేయించుకొని అరేంజ్ చేశారు. ఫస్ట్ ఒక చిన్న సిల్వర్తో చేసింది అరేంజ్ చేసుకున్నారు ఫ్రంట్, కింద పర్ల్స్ బాల్స్ కూడా తర్వాత అరేంజ్ చేయించుకున్నారనమాట. అమ్మాయి 16 ఇయర్స్ ఉన్నప్పుడు లెంత్ పెద్దగానే 100లో చేయించారు. చేయించి తర్వాత అరేంజ్ చేసుకున్నారనమాట మిగతావన్నీ. ఇది చూడండి, ఇది హెవీ వడ్డాణం, ఇది కూడా అంతే 190 grams. ఇది చూడండి, ఇది కూడా చాలా హెవీ వడ్డాణమే, ఇది నియర్లీ 200 grams అనమాట.
దీని వెయిట్ చూడండి 213 grams. కొంతమంది ఏం చేస్తారంటే టీనేజ్లో ఉన్నప్పుడు 100 గ్రామ్స్లో 120 గ్రామ్స్లో చేంజ్ చేస్తారు. తర్వాత మళ్ళీ మ్యారేజ్ టయానికి వచ్చేసరికి మళ్ళీ మార్చేసేసి మళ్ళీ పెద్ద సైజ్ చేయించడం, లేదంటే అప్పుడున్న లేటెస్ట్ మోడల్ చేయించడం అలా చేస్తూ ఉంటారు. దానివల్ల మనకి చాలా లాస్ అవుతుంది, ఆలోచించండి. సో మీరు కనుక కావాలి అని అనుకుంటే ఫ్రంట్ బిళ్ళలు మార్చుకోవచ్చు. ఫస్ట్ టీనేజ్లో ఉన్నప్పుడు చాలా సింపుల్గా చేయించినా కూడా ఫ్రంట్ ఒక 50 గ్రామ్స్ హెవీ అనుకోండి, 20 గ్రామ్స్ నుంచి 30 గ్రామ్స్లో ఫ్రంట్ బిళ్ళ కనుక చిన్నది ఏదైనా అరేంజ్ చేసుకుని కింద ఇలా బాల్స్ మనకు కావాలంటే సిల్వర్ పెట్టుకోవచ్చు, ఫ్యాన్సీ పెట్టుకోవచ్చు. అలా చేసేసి కొంచెం మ్యారేజ్ ఏజ్కి వచ్చేసరికి మనకి ఇలా ఈ వడ్డాణంలో చూస్తున్నారు కదా, ఇలా కావాలి అనుకుంటే ఇది 40 గ్రామ్స్ వరకు అవుతుందండి. ఆ లాకెట్ తీసుకొని మనం చైన్స్, నెక్లెస్లు, అటుగై నెక్లెస్కి కూడా వాడుకోవచ్చు. ఇది యాజ్ it ఈస్గా మనం అప్పుడు లేటెస్ట్ మోడల్ ఎలా ఉందో అలా చేయించుకోవచ్చు. ఇది ఒక ఐడియా అండి. ఇది చూడండి డైమండ్ వడ్డాణం ఎంత ఎలిగెంట్గా ఉందో. ఈ ఫ్రంట్ పార్ట్ కంప్లీట్గా డిటాచబుల్ అనమాట, ఇంకా వచ్చేస్తుంది ముందుకి. అది చిన్నది కనుక అయినట్టయితే మనం నెక్ పీస్ చౌకర్ లాగా కూడా పెట్టుకోవచ్చు సైడ్. ఇప్పుడు చాలామంది అలాగే పెట్టుకున్నారు కూడా. చిన్న పార్ట్ కనుక అయితే అది చౌకర్ లాగా పెట్టుకుంటారు తీసేసి వడ్డాణం పెట్టుకొని టైంలో. ఇది ఒక లేటెస్ట్ మోడలు. ఇది కూడా కొంచెం హెవీ వెయిట్ చూడండి, all diamonds, even rubies and పచ్చలు కూడా డిఫరెంట్ కలర్. ఇది కెనడా కొలంబియా రూబీ అంటారు. ఇది ఎవర్ గ్రీన్ మోడలు, ఇది ఎప్పటి నుంచో వస్తున్న మోడలు. ఇలాంటిది చిన్న చిన్న మార్పులతో, అంటే ఆ ఫ్రంట్ బిళ్ళ కొంతమంది లక్ష్మీదేవి పెట్టించుకుంటారు, కొంతమంది లక్ష్మీదేవి వద్దు మనకి అని అనుకున్నప్పుడు ఇలాంటి డిఫరెంట్ స్టోన్స్ కానీ, కొంతమంది అసలు ఫ్రంట్ బిళ్ళ ప్లెయిన్ కూడా చేయించుకుంటున్నారు. అదొక కొత్త వెరైటీ, వితౌట్ స్టోన్ కూడా చేయించుకుంటున్నారు. అది ఎవరి మనస్తత్వాన్ని బట్టి అలా అన్నమాట. ఇది ఒక ట్రెడిషనల్ లుక్ అన్నమాట. చూడండి, ఇది కూడా 200 గ్రామ్స్ పైనే, ఆల్మోస్ట్ 250 కూడా పడింది. కాకపోతే 200 గ్రామ్స్లో కావాలి అని అనుకుంటే కొన్ని చేంజెస్ చేసుకోవచ్చు యాజ్ it ఈస్గా. మీరు సైజు కింద వాళ్ళు మువ్వలైతే కంప్లీట్గా మనకి కాలి పట్టీలకి వచ్చినట్టు కంప్లీట్ మువ్వలు పెట్టేశారు. ఇది ఓల్డెన్ డేస్ నుంచి వస్తున్న మోడల్ అన్నమాట. ఇది చూడండి, లక్ష్మీ అమ్మవారు వచ్చి చాలా అందంగా ఎలిగెంట్గా, ఇది కూడా చాలా హెవీ వెయిట్.
ఇది బేబీ వడ్డాణము అండ్ మదర్ వడ్డాణం కూడా ఉంది. ఇవి పెయిర్ చేయించుకున్నారనమాట. 200 గ్రామ్స్లో మదర్ అండ్ డాటర్, చిన్న పాప 6 ఇయర్స్ పాపకి చేయించారు. అవి మదర్ అండ్ డాటర్ ఈ రెండు కలిపి 200లో చేయించుకోవచ్చండి ఇలాంటి మోడల్స్ కనుక అయినట్టే. ఇది చూడండి, ఆల్రెడీ డిటాచ్ చేసేసే మనకి చూపిస్తున్న పిక్ అనమాట ఇది. ఇలా అనమాట నేను చెప్తుంది. ఫ్రంట్ అలా ఎంప్టీగా లేకుండా జస్ట్ ఆ ఫ్రంట్ పార్ట్లో జస్ట్ డిజైన్ ఇచ్చేసేసి వదిలేసేస్తే మనం ఒక చిన్న లాకర్ లాంటిది పెట్టుకోవచ్చు అనమాట. చౌకర్ టైపు, లాకెట్ టైప్ కూడా ఇలా ఇన్సర్ట్ చేసేసుకోవచ్చు. తర్వాత మన దగ్గర మనీ ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ పెద్దది ఒక 30-40 గ్రామ్స్లో హెవీగా నైస్గా చేయించుకోవచ్చు. ఇది చూడండి డైమండ్స్ది కంప్లీట్గా, ఇది కూడా 200 ప్లస్. అండ్ ఇది నైట్ ఫంక్షన్స్లో ఆసమ్, అసలు ఎలా కనపడుతుంది అంటే ఈ పీసు. డైమండ్స్ పెట్టుకుంటాం కదా నెక్కి, రిసెప్షన్ కానీ పెళ్ళి కానీ అలాంటి సెట్స్కి ఇది అసలు ఎలిగెంట్ అని చెప్పచ్చు. ఇవి కూడా హెవీ వెయిట్ అండి, జస్ట్ పాత మోడల్ ప్లస్ లాకెట్స్ చిన్న చిన్న చేంజెస్ అనమాట. ఇక్కడ దీంట్లోనేమో ఫ్రంట్ బిల్డ్ ఉంది కదా, దాని వెయిట్ ఒక్కటే చూపిస్తున్నాం అనమాట. 55 గ్రామ్స్, అది కొంచెం హెవీగా అనమాట. ఫస్ట్ వీళ్ళు ఇదే ఐడియాతో ఫస్ట్ వడ్డాణం చేయించుకున్నారు. తర్వాత ఒక 2 ఇయర్స్ తర్వాత ఫ్రంట్ పార్ట్ చేయించుకున్నారు. చాలా సింపుల్గా అలా ప్లాన్ చేసుకున్నారు. వాళ్ళ అమ్మాయి పెళ్లి నాటికి మొత్తం వచ్చేసింది అనమాట. Thank you. నమస్తే.